VOICE OF GOD క్లుప్త సందేశాలు ఆలకిస్తున్న వారందరికీ దేవుని నామం పేరిట వందనాలు. ధ్యానాంశం: లోకములో ప్రకాశిస్తున్న వెలుగు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఐదో వచనం. ఆ వెలుగు లోకములో ప్రకాశించుచున్నది. లోకం అంటే చీకటి, అంధకారం, అపవాది క్రియలకు నిదర్శనం. వాటిల్లో ఉన్న మానవాళిని వెలుగులోకి నడిపించటానికి ఆయన వెలుగుగా ఈ లోకంలోనికి వచ్చినటువంటి శుభవేళ. కొలస్సీ పత్రిక, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి అని వ్రాయబడింది. Power of darkness. నిజమే, లోకం అంధకార క్రియలతో అనగా అపవాది క్రియలతో నిండింది. లోకం అంటే యావత్తు మానవాళి. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ అంధకార అధికారంలో నుంచి వెలుగులోకి మనల్ని నడిపించటానికి రెండు వేల సంవత్సరాల క్రితం పసిబాలునుగా జన్మించాడు. లేఖనం చెప్తుంది, చీకటిలోను మరణఛాయల్లోనూ కూర్చున్న వారికి ఆయన అరుణోదయ దర్శనం అనుగ్రహించెను అని వ్రాయబడింది. ఈ అంధకార చీకటిలో నుండి, పాప వలయంలో నుండి విడిపించటానికి ఆయనే ఆధారం యావత్తు మానవాళికి. ఆయనను ప్రేమిస్తే, ఆయన మాటలను అర్థం చేసుకుంటే తప్పక ప్రతి ఒక్కరూ చీకటిలో నుండి, అంధకారంలో నుండి బయటకు వచ్చి వెలుగుమయులుగా జీవిస్తారు. సమస్య ఏమిటి అనంటే, మనుషులు వెలుగును ప్రేమించకుండా చీకటిని ప్రేమిస్తున్నారు. అంటే యేసుక్రీస్తు వారిని ప్రేమించకుండా, ఆయన బోధలను ప్రేమించకుండా, ఆయన యందు విశ్వాస జీవితాన్ని జీవించకుండా చీకటిని ప్రేమిస్తున్నారు. లోకాన్నే ప్రేమిస్తూ లోకం మార్గంలోనే నడుస్తున్నారు. నేటి ధ్యాన ప్రశ్న: మనం ఈ లోకంలో వెలుగును ప్రేమించే బిడ్డలుగా జీవిద్దామా? చీకటిని అనగా చీకటి సంబంధమైనటువంటి అపవాది క్రియలను ప్రేమించేటువంటి వారిగా జీవిద్దామా? ఆలోచించుకోవాలి. యేసుక్రీస్తు వారు మన కొరకు జన్మించింది అంధకారంలో నుంచి వెలుగులోనికి మనల్ని నడిపించటానికి.
ఆ వెలుగైన క్రీస్తు ప్రభువారిని ప్రేమిద్దాం, అనుసరిద్దాం, వెలుగు ఫలాలు ఫలిద్దాం. వెలుగు సన్నిధికి అనగా దేవుని రాజ్యానికి చేరడానికి ప్రయాణం చేద్దాం, ఆత్మీయంగా ఎదుగుదాం. పరిశుద్ధాత్ముడి మాటలు దీవించునుగాక. Amen. God bless you all. Thank you.